దేశంలో అణగారిన వర్గాలకు స్వేచ్ఛ, సమానత్వాలు ప్రసాదించిన భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఏపీ సీఎం జగన్ విజయవాడ వేదికగా నిర్మించిన రెండు వందల పది అడుగుల విగ్రహాన్ని శుక్రవారం సాయంత్రం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన డ్రోన్ షో అందరినీ ఆకట్టుకుంది. విగ్రహ ప్రత్యేకతలు. విజయవాడ నగరానికి ప్రత్యేక ఆకర్షణగా నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ కాంస్య విగ్రహం నిలువనుంది. ఎనభై ఐదు అడుగుల పీఠంపై నిర్మించిన విగ్రహం మొత్తం రెండు వందల పది అడుగులు ఎత్తున నగరం నలుదిక్కులా కనిపించనుంది. అంబేద్కర్ విగ్రహంతో ఇకపై బెజవాడకు ప్రత్యేక గుర్తింపు లభించనుంది. సామాజిక న్యాయ మహాశిల్పంగా అంబేద్కర్ స్మృతివనాన్ని సందర్శనీయ స్థలం స్థలంగా తీర్చిదిద్దారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సాంఘిక సంక్షేమ శాఖ నోడల్ ఏజెన్సీగా అంబేద్కర్ విగ్రహ నిర్మాణాన్ని చేపట్టింది. దీనికోసం పద్దెనిమిది ఎకరాల ఇరిగేషన్ స్థలాన్ని ఆ శాఖకు బదలాయించారు. స్మృతి వనం నిర్మాణాన్ని Andhra Pradesh Industries and Infrastructure Corporation Limited ఆధ్వర్యంలో చేపట్టారు. హైదరాబాద్కు చెందిన కేపీసీ ప్రాజెక్ట్ లిమిటెడ్ విగ్రహ నిర్మాణం చేపట్టింది. నోయిడాలోని డిజైన్ అసోసియేట్స్ డిజైనర్స్ తయారు చేసింది. నూట డెబ్బై కోట్లతో చేపట్టిన ప్రాజెక్టు పూర్తయ్యేసరికి నాలుగు వందల నాలుగు కోట్లు చేరింది. విగ్రహ నిర్మాణం జరిగే ప్రదేశం ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలని దృష్టిలో ఉంచుకుని నగరం మధ్యలో ఉన్న స్వరాజ్య మైదానంలో అంబేద్కర్ విగ్రహ నిర్మాణం చేపట్టారు. సాధారణ ప్రజలు ఉదయం సాయంత్రం నడిచేందుకు వీలుగా చుట్టూ వాకింగ్ ట్రాకులు నిర్మించారు. ఎనభై ఐదు అడుగుల ఎత్తులో నిర్మించిన రెండంతస్తుల కాంక్రీట్ పీఠంపై నూట ఇరవై ఐదు అడుగుల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. స్వాతంత్ర ఉద్యమంలో పోరాటాలకు వేదికైన స్వరాజ్య మైదానాన్ని ఇకపై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్వరాజ్య మైదానంగా పరిగణిస్తారు. విగ్రహాన్ని గతేడాది ఏప్రిల్ పద్నాలుగు నాటికి ఆవిష్కరించాలనే ఉద్దేశంతో రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఇరవై ఒకటిన ప్రాజెక్టును ప్రారంభించారు. విగ్రహం మొత్తం పూర్తిగా భారతదేశంలోనే తయారు చేశారు. విగ్రహాన్ని స్టీల్ ఫ్రేమింగ్ తో మీద కాంస్య విగ్రహంతో తయారు చేసిన క్లాడింగ్ తో తయారు చేశారు. దీనిని పూర్తిగా భారతదేశంలోనే తయారు చేశారు. విగ్రహం తయారీ కోసం నాలుగు వందల మెట్రిక్ టన్నుల స్టెయిన్లెస్ స్టీలు, నూట ఇరవై మెట్రిక్ టన్నుల కాంస్యాన్ని వినియోగించారు. ఆర్సీసీ స్లాబ్లు, భీములతో మొత్తం ఐదు వందల ముప్పై తొమ్మిది ఫైల్స్ మీద ప్రధాన విగ్రహాన్ని నిలిపారు. విగ్రహ పీఠం ఉన్న ఫెడ్ స్టైల్ బిల్డింగ్ మొత్తాన్ని రాజస్థాన్ నుండి తెచ్చిన పింక్ ఇసుకరాయితో తాపటం చేశారు. స్మారక చిహ్నం ముందు భాగంలో ఆరు నీటి కొలనులను ఏర్పాటు చేశారు. సెంటర్ మ్యూజికల్ వాటర్ ఫౌంటైన్ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. కాలచక్ర మహామండప భవనం లోపల విగ్రహం కింద అంబేద్కర్ జీవిత విశేషాలు తెలిపే కేంద్రం అభివృద్ధి చేశారు. డిస్ప్లేతో చూసేవారిని కట్టిపడేయనుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీవిత కథలో కథతో లోతుగా కనెక్ట్ అవ్వడానికి స్ఫూర్తిని పొందగలిగేలా తీర్చిదిద్దారు. భవనం బేస్మెంట్ తో పాటు జీ ప్లస్ వన్ తో నిర్మించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీవిత కథతో లోతుగా కనెక్ట్ అవ్వడానికి స్ఫూర్తిని పొందగలిగేలా తీర్చిదిద్దారు.
భవనం బేస్మెంట్తో పాటు జీ ప్లస్ వన్తో నిర్మించారు. ఆరు వేల మూడు వందల నలభై చదరపు మీటర్ల స్టింత్ ఏరియాలో ఒకేసారి రెండు వేల మంది సభ్యులు కూర్చునేలా రూపొందించారు. స్మృతి వనంలో ఫుడ్ కోర్టు ఏర్పాటు చేశారు. రెండు వైపులా వాహనాల పార్కింగ్ కు వీలు కల్పించారు. ఒకేసారి తొంభై ఐదు నాలుగు చక్రాల వాహనాలు, ఎనభై నాలుగు చక్రాల ద్విచక్ర వాహనాలు నిలుపుకోవచ్చు. ఐదు వేల ఆరు వందల మంది కార్మికులు ప్రాజెక్టు సైట్లో నిరంతరం పనిచేశారు. యాభై ఐదు మంది టెక్నికల్ సపోర్టింగ్ ఉద్యోగులు రెయ్యింబళ్ళు రెండేళ్ల పాటు పనిచేశారు. అంబేద్కర్ స్మృతి వనం కోసం వినియోగించిన వస్తువులన్నీ దేశంలోనే తయారు చేశారు. ఆంధ్రప్రదేశ్కే గొప్ప పేరు తెచ్చిపెట్టే ఈ స్మృతి వనాన్ని అంబేద్కర్ విగ్రహం ప్రతిష్ఠించి మరి ప్రారంభించిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని పలువురు అభినందిస్తున్నారు. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Telugu YouTube channel.